క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. మార్చి నెల పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దావీదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తన గ్రంథము పదహారవ కీర్తన రెండవ చరణం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా క్షేమముగా, మంచిగా, సుఖ సౌఖ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఉంటాం. అందుకొరకే ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ, అనేక రకాలుగా ప్రయాసపడుతూ, అనేక రకాల పనులను కలిగి ఉన్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్నిటిని సమకూర్చుకున్నా దేవుడే మనకు క్షేమాన్నిచ్చేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మన ఇంటిలో లేకపోతే, దేవుడు మన జీవితంలో లేకపోతే, ఈ లోకమంతా మనము సంపాదించుకున్న క్షేమము మనకు కలగదు. ఎందుకంటే దేవుని కంటే మనకు క్షేమాధారం ఏముంది చెప్పండి? దేవుడు మన జీవితంలో ఉంటే మనకంతా మంచే జరుగుతుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి మించిన క్షేమాధారము ఈ లోకంలో మనకి ఏదీ లేదు. కాబట్టి మొదట మనము దేవుణ్ణి కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. దేవుడు మన ఇంటిలోను, మన జీవితంలోను, మనము పనిచేసే చోట మనతో దేవుడు ఉండునట్లుగా మనము భయభక్తులు కలిగి జీవించుదాం. ప్రార్థనాపూర్వకంగా నడుచుకుందాం. పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, ఈ లోకంలో డబ్బు ఉంటేనో, పదవులుంటేనో, ఆస్తి ఐశ్వర్యం ఉంటేనో క్షేమంగా ఉంటామని మేము అనుకుంటున్నాము. కానీ అది పొరపాటని, ఎన్ని ఉన్నా మీరు మా జీవితంలో లేకపోతే, దేవుడవైన నీవు మా ఇంటిలో లేకపోతే మాకును మా ఇంటికిని క్షేమము కలగదు అని సూటిగా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ లోకమును సంపాదించుట కంటే ముందు నిన్ను సంపాదించుటకు ప్రయాసపడుటకు సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరము కూడా మొదట నిన్ను మా జీవితంలో, మా ఇంటిలో, మా కుటుంబములో కలిగి ఉండుటకు ప్రార్థన ఆత్మ చేత, పరిశుద్ధ ఆత్మ చేత మమ్మల్ని నింపి నడిపించండి. నిన్ను గూర్చి సాక్ష్యము చెప్పునట్లుగా ఈ వాగ్దానమును మా జీవితంలో నెరవేర్చమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.